Ethics అంటే ఏమిటి? రైటు రాంగు ఎవరు నిర్ణయిస్తారు? ఒక్క ప్రశ్నతో మొదలు పెడదాం. మీరు మంచి మనిషినా? ఇది వింటే వెంటనే అవును అని అనిపిస్తే ఆ సమాధానమే సస్పీషియస్. ఎందుకంటే మీరు చేసే ప్రతి పని మీరనుకునేలా మంచిదా చెడ్డదా కాదు, సందర్భం నిర్ణయిస్తుంది. ఇప్పుడు మీ మెదడును అసౌకర్యానికి గురిచేసే ప్రశ్న. మీరెప్పుడైనా మంచి పని చేశామనుకుని తప్పు చేశారా? అది గుర్తొస్తే ఇక్కడే Ethics మొదలవుతుంది. ఇప్పుడు నిజాయితీగా చెప్పండి, మీ మనసులో అయినా సరే, మీరెప్పుడైనా ఇలా అనుకున్నారా? ఇది తప్పు, కాని అవసరం. ఇది సరైనది కాదు, కాని చెయ్యాల్సిందే. నేను తప్పు చేస్తున్నాను, కాని ఎవ్వరికీ తెలియదు. ఈ ఆలోచనలు వచ్చాయా? ఎస్ అయితే కామెంట్లో హానెస్ట్ అని రాయండి. ఎందుకంటే Ethics థియరీ కాదు, ఇది ఇన్నర్ కాన్ఫ్లిక్ట్. Ethics అంటే ఏమిటి? Ethics అంటే రూల్స్ లిస్ట్ కాదు. Ethics అంటే నేను ఎలా బ్రతకాలి, ఏది సరైనది, ఏది తప్పు, ఎవరికోసం, ఏ పరిస్థితిలో. ఒక మాటలో Ethics అంటే డిసిషన్ తీసుకునే ముందు మనసులో జరిగే యుద్ధం. ఇప్పుడొక సినారియో. మీరు నిజం చెప్పితే ఒక మనిషికి బాధ కలుగుతుంది. అబద్ధం చెప్పితే అతను సంతోషంగా ఉంటాడు. ఇప్పుడు చెప్పండి, ఏది Ethics? నిజమా లేక మంచిదా? కామెంట్లో ట్రూత్ లేదా కైండ్ అని రాయండి. మీ సమాధానం మీ Ethics సైకాలజీ చెప్పేస్తుంది. రైట్ రాంగు ఎక్కడ్నుంచి వస్తాయి? ఒకటి, సమాజం. సమాజం చెప్తుంది, ఇది తప్పు, ఇది సరైనది. కాని అదే పని మరో దేశంలో సరైనదే ఉంటుంది. మరి Ethics రిలేటివ్నా? రెండు, చట్టం. చట్టం తప్పని చెప్పింది అన్నీ తప్పులేనా? ఒకప్పుడు స్లేవరీ లీగల్, ఒకప్పుడు విమెన్ రైట్స్ ఇల్లీగల్. చట్టం మారితే Ethics కూడా మారుతుందా? మూడు, మతం. మతం చెబుతుంది, ఇది పాపం, ఇది పుణ్యం. కాని ప్రతి మతం తనదే సత్యమంటోంది. మరి Ethics ఎవరిది? నాలుగు, అంతరాత్మ. బయట రూల్స్ కాదు, లోపడ గొంతు. కాని ఆ గొంతు కూడా పెంపకం వల్ల తయారైందా? Mind blowing. Ethics easy కాదు. Comment bait moral identity. ఇప్పుడు కామెంట్లో చెప్పండి, మీకు తప్పనిపించే ఒక పని, కానీ చాలామంది చేస్తారు. వన్ లైన్ చాలు. ఈ ఒక్క కామెంట్ మీ మారల్ కరేజ్ చూపిస్తుంది. ఇప్పుడు చివరి ప్రశ్న. మీరు సరైనదాన్ని చేస్తారా లేక సులభమైనదాన్ని చేస్తారా? Ethics మీకు రెడీమేడ్ ఆన్సర్స్ ఇవ్వదు. Ethics మీకు బాధ్యత ఇస్తుంది. ఎందుకంటే మంచి మనిషి అనేది ఎప్పుడూ సరైనది చేసేవాడు కాదు, తప్పు తెలిసినా దాన్ని మళ్లీ ప్రశ్నించేవాడు. ఇక్కడితో కాదు, ఇక్కడి నుంచే.